నిర్గుణ నిరాకార పరబ్రహ్మ సర్వవ్యాపకుడు అయినటువంటి ఆ దేవదేవుడు ఈ చరాచర జగత్తు అంతటా వ్యాపించి నిరాకారుడై లింగ స్వరూపంగా ఆవిర్భవించిన పరమ పవిత్రమైన రోజే ఈ mahashivaratri. అదే మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి. అందరికీ నమస్తే అండి, welcome to Shakti Aaradhana. ప్రతి నెల వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాస శివరాత్రిగా భావించి శివానుగ్రహం కొరకు మనము శివయ్యకు విశేష పూజలు చేస్తూ ఉంటాం కదండి. అయితే మాఘమాసంలో వచ్చే ఈ కృష్ణపక్ష చతుర్దశిని మాత్రం మహాశివరాత్రిగా ఆ శివయ్యకు లోకమంతటా కూడా అత్యంత వైభవంగా శివ పూజలు, శివాభిషేకాలు జరిపిస్తారు. మరి ఇటువంటి పరమ పవిత్రమైన రోజు నిశిత కాలంలో శివారాధన, sivabhishekam ఏ విధంగా చెయ్యాలి, శివునికి ఎంతో ప్రీతికరమైన నారీకేల దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, అదేవిధంగా ఈ mahashivaratri రోజు పాటించవలసిన ఉపవాస జాగరణ నియమాల గురించి ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమశివుని అనుగ్రహం కోసం జరుపుకునే ముఖ్యమైన పర్వదినం mahashivaratri అండి. మాఘ బహుళ చతుర్దశి ఆ పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెబుతారు. సి అనగా శివుడని, వా అనగా శక్తి రూపమని అర్థమండి. అటువంటి ఆ పరమశివునికి mahashivaratri పర్వదినమున చేసే అర్చనాది కార్యక్రమాలు విశేషమైన ఫలితాలనిస్తాయండి. ఈ రోజున మనము ముఖ్యంగా చేయవలసినది ఉపవాసము, జాగరణ మరియు ఆ మహాదేవునికి అభిషేకాలండి. mahashivaratri రోజు పరమేశ్వరుని ముఖ్యంగా బిల్వపత్రాలతో పూజించాలండి. పరమ పవిత్రమైన ఈ mahashivaratri రోజు ఇంట్లోనే శివపూజ చేయాలి అనుకున్నవారు ముందు రోజు రాత్రి శివపూజకు కావలసిన పూలు, పండ్లు, బిల్వపత్రాలు, అలాగే ఇంట్లో శివలింగం ఉన్నవారు అభిషేకం చేసుకోవటానికి అభిషేక ద్రవ్యాలు అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఇక శివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని అవకాశం ఉన్నవారు నది స్నానం చేస్తే చాలా మంచిది. అటువంటి అవకాశం లేని వారైతే ఇంట్లోనే తప్పకుండా తలస్నానం చేయాలండి. మీ దగ్గర ఆవు పంచకం కానీ గంగాజలం కానీ ఉంటే ఇల్లంతా చల్లి ఇంటిని శుద్ధి చేసుకోండి. ఆవు పంచకం గంగాజలం లేకపోతే పసుపు నీటిని చల్లి ఇంటిని శుద్ధి చేసుకోండి. mahashivaratri రోజు సాయంత్రం సమయంలో పూజా మందిరంలో పూజ చేసుకొని అర్ధరాత్రి సమయంలో అంటే నిశిత కాలంలో చేసే పూజ మాత్రం ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా చేసుకుంటే చాలా మంచిది. ఇలా పీఠం ఏర్పాటు చేసుకొని పీఠం మీద తెల్లటి వస్త్రాన్ని పరుచుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం హైట్ కోసం మరొక పీట పెట్టి స్వామివారి చిత్రపటాన్ని పెడుతున్నాను. పీఠం మీద ఈ విధంగా తమలపాకులు పెట్టి తమలపాకుల మీద కొద్దిగా బియ్యం పోసి బియ్యంలో కాస్త పసుపు కుంకుమ వేసి ఇప్పుడు స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఆ శివయ్యను మీ మనసుకు ఏ విధంగా అలంకరించుకోవాలి అనిపిస్తే ఆ విధంగా అలంకరించుకోండి. ఇక్కడ నేను శివయ్యను కనకంబరాల మాలతో అలాగే చామంతులు, గులాబీలతో అందంగా అలంకరించుకుంటున్నానండి. అలంకరణ అనేది పూర్తిగా మన ఇష్టం అండి. మనం ఎక్కువ పూలతో అలంకరించుకోవాలి అనుకున్నా తక్కువ పూలతో అలంకరించుకోవాలి అనుకున్న పూర్తిగా అది మన ఇష్టమే. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అలంకరించుకోవటం ఇష్టం అండి. నేనైతే పూజలో ఎక్కువ పూలు ఉపయోగించి పూజ చేసుకుంటాను. ఎటువంటి పూజ అయినా వ్రతమైనా ముందుగా గణపతికి పూజ చేస్తాము కాబట్టి ఈ రోజు కూడా ముందుగా గణపతి పూజ కోసం ఇలా పసుపు గణపతిని కానీ లేదంటే చిన్న గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఇంట్లో శివలింగం లేని వారు శివుని చిత్రపటాన్ని కానీ లేదంటే శివ కుటుంబం చిత్రపటాన్ని కానీ పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ శివలింగం పెట్టుకొని పూజ చేసుకోవాలి అన్న కోరిక ఉంటే కనుక శివలింగం లేని వారు శివలింగాన్ని ఏ విధంగా తయారు చేసి పూజ చేసుకోవాలో మన ఛానల్లో వీడియో షేర్ చేశానండి. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒకసారి చూడండి. mahashivaratri వంటి పవిత్రమైన రోజున శివలింగానికి జలాభిషేకం, పాలాభిషేకాలు చేసి రుద్రాభిషేకం పూజలు చేయటం వలన అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. mahashivaratri రోజు ఆ పరమశివుడు లింగోద్భవ రూపంలో అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆవిర్భవించాడని చెప్తారు. కాబట్టి mahashivaratri రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివ పూజలు నిర్వహించాలండి. mahashivaratri రోజు పగటి పూజ కంటే కూడా రాత్రి పూజ ప్రత్యేక ఫలితాలను ఇస్తుందండి. mahashivaratri రోజున ఆలయాలలో రాత్రంతా ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు ఘనంగా జరుగుతాయి. ఇలా పూజలో పెట్టుకున్న స్వామివారి చిత్రపటాన్ని, శివలింగాన్ని, విగ్రహాన్ని అన్నీ కూడా పూలతో అందంగా అలంకరించుకొని పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకోవాలి. మనసులో విఘ్నేశ్వరుని తలుచుకుంటూ ముందుగా దీపారాధన చేసి శివయ్య పూజలో ఎటువంటి దోషాలు కలగకుండా పూజ నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి. మీరు గణపతికి కూడా షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చండి. లేదంటే పంచ ఉపచారాలతో కూడా గణపతికి పూజ చేసుకోవచ్చు. గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి పంచ ఉపచారాలతో పూజ చేసుకొని ఇక తరువాత శివ పూజ అనేది ప్రారంభించాలి. mahashivaratri రోజు ప్రదోష కాలంలో అంటే సాయంత్ర సమయంలో మామూలుగా పూజ చేసుకున్నా సరే అర్ధరాత్రి సమయంలో చేసే పూజ షోడశోపచారాలతో చేస్తే చాలా మంచిదండి. mahashivaratri రోజు రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేసి తండ్రి పరమేశ్వర, ఈ రోజు నిన్ను పూజించుకుంటాను, దానికి కావలసిన శక్తిని ప్రసాదించు అని ఆ శివయ్యకు సంకల్పం చెప్పుకోవాలి. ఇక్కడ షోడశోపచారాలతో పూజ చేసేటప్పుడు శివపార్వతులిద్దరినీ కూడా ఆవాహనం చేసి అర్ఘ్యపాద్యములు సమర్పించి పూజ చేసుకోవాలండి. శివపార్వతులకు అర్ఘ్యపాద్యములు సమర్పించిన తరువాత అభిషేకం చేయాలి అనుకున్న వారు ఇక్కడ చేసుకోవచ్చండి. మనం ఏ ద్రవ్యాలతో అభిషేకం చేయాలి అనుకున్నా ముందుగా నీటితో అభిషేకం చేయాలి. ఆ తరువాతనే ఏ ద్రవ్యాలతో అయినా అభిషేకం చేయాలండి. అభిషేకము పంచామృతాలతో, పండ్ల రసాలతో, ఆవు పాలతో, విభూది జలంతో, గంధం జలంతో ఇలా రకరకాలుగా మీకు అందుబాటులో ఉన్న వాటితో మనస్ఫూర్తిగా శివయ్యకు అభిషేకం అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా శివయ్యకు విభూది జలంతో, గంధం జలంతో అభిషేకం చేసుకుని తరువాత పంచామృతాలతో, పండ్లతో అభిషేకం చేస్తున్నానండి. విభూది జలంతో, గంధం జలంతో అభిషేకం చేసుకున్న తరువాత శివలింగాన్ని శుభ్రంగా నీటితో కడిగి మరలా పంచామృత అభిషేకం కోసం సిద్ధం చేసుకుంటున్నాను. మీరు పంచామృతాలతో అభిషేకం చేసే సమయంలో పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కూడా మీరు కలిపి అభిషేకం చేసుకోవచ్చండి. లేదంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్కటిగా స్వామివారికి సమర్పిస్తూ కూడా అభిషేకం చేసుకోవచ్చు. శివయ్యకు ఇలా అభిషేకం చేస్తున్నంతసేపు కూడా మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. శివయ్యకు ఇలా అభిషేకం చేస్తున్నంతసేపు కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. పగలంతా ఉపవాసం ఉండి ఈ mahashivaratri రోజు జాగరణ సమయంలో ఆ శివయ్యకు 4 దశల పూజలు చెయ్యాలండి. అంటే రాత్రి సమయంలో ఉండే 4 జాములలో కూడా శివారాధన, sivapooja, sivabhishekam చెయ్యాలి. అయితే mahashivaratri పర్వదినాన నిశిత కాలంలో శివయ్యకు పూజ చేయవలసిన సమయం ఫిబ్రవరి 15 ఆదివారం అర్ధరాత్రి, అంటే తెల్లవారితే సోమవారం అనగా 12:09 నుండి 12:59 లోపు పరమశివునికి నిశితకాల పూజ అనేది చేసుకోవాలండి. ఈ సమయంలోనే ఆ పరమేశ్వరునికి అభిషేకాలు, అర్చనలు జరపాలి. ఇలా అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేసుకున్న తరువాత పుష్పాన్ని సమర్పించి తప్పకుండా శివయ్యకు కర్పూర నీరాజనం ఇవ్వాలి. తరువాత శివలింగాన్ని మరలా శుభ్రంగా నీటితో కడిగి తుడిచి గంధం రాసి బొట్టు పెట్టి మరలా పూజలో పెట్టుకొని యథావిధిగా పూజ అనేది కొనసాగించాలండి. ఇంట్లో శివ పూజ చేసే సమయంలో ముఖ్యంగా పాలు తేనెలతో అభిషేకం చేసే సమయంలో ఆ పరమేశ్వరుడు తాండవం చేస్తాడని అంటారండి. అంతేకాదండి, ఏ ఇంట్లో అయితే శివ పూజలు చేస్తారో ఆ ఇంట సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. ఈ రోజు శివ పూజలో తప్పకుండా బిల్వపత్రాలు ఉండే విధంగా చూసుకోండి. బిల్వపత్రాలు ఎక్కువగా దొరకకపోయినా కనీసం ఒక్క బిల్వపత్రమైనా శివరాత్రి రోజు పూజలో శివయ్యకు సమర్పించి నమస్కారం చేసుకోండి. శివరాత్రి రోజు శివ పంచాక్షరి మంత్రము, శివ అష్టోత్తరము, లింగాష్టకము, బిల్వాష్టకము చదువుకుంటూ మీకు దొరికితే పారిజాత పుష్పాలను వాటితో పాటు బిల్వ పత్రాలను సమర్పిస్తూ శివ పూజ చేసుకోండి, చాలా మంచిది. శివరాత్రి రోజు ఉపవాసము, జాగరణ, మహేశ్వర దర్శనము, అభిషేకము, బిల్వార్చన వలన అజ్ఞానము తొలగి జ్ఞాన వెలుగు అనేది ప్రసరిస్తుంది అని అంటారండి. అదేవిధంగా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు పగటి సమయంలో కూడా నిద్రించకూడదండి. ఒకవేళ ఉపవాసము, జాగరణ చెయ్యలేము అనుకున్నవారు mahashivaratri రోజు అర్ధరాత్రి అంటే లింగోద్భవ సమయం వరకు మెలకువతో ఉండి మీ శక్తి కొలది ఆ పరమేశ్వరుని పూజించి ఆరాధించవచ్చు. ఇక ఉపవాసం చేసేవారు కొంతమంది ఈ రోజు కటిక ఉపవాసం ఉంటారండి, కొంతమంది ఉండలేరు. అలా కటిక ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు వంటి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ కూడా ఉపవాసం చేయవచ్చండి. ఉపవాసం అంటే మన ఇంద్రియాలపై పట్టు సాధించటం, అంటే మన కోరికలను నియంత్రించుకొని మనసును భగవంతుని వైపు మళ్లించటం అని అర్థమండి. అదేవిధంగా ఉపవాసము, జాగరణ చేసేవారు ఖచ్చితంగా బ్రహ్మచర్య నియమాన్ని పాటించాలి. మంచాల మీద పడుకోవటం కానీ మంచాన్ని ముట్టుకోవటం కానీ చెయ్యకూడదండి.
నేల మీద పడుకోవాలి. అలాగే మాంసాహారం అనేది కూడా తినకూడదు. mahashivaratri రోజు నిష్ఠతో ఉపవాసం ఉండి శివ సహస్రనామము, శివ పురాణము, శివారాధన పారాయణం చేసిన వారికి మరుజన్మంటూ ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయండి. అదేవిధంగా ఈ రోజు పూజలో ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన నారీకేల దీపారాధన చేస్తే చాలా మంచిది. దానికోసం ఈ విధంగా ఒక కొబ్బరికాయను తీసుకొని సమానంగా మధ్యకు పగలగొట్టుకోవాలి. ఈ కొబ్బరి నీటిని కూడా శివాభిషేకంలో ఉపయోగించవచ్చండి. ఇలా కొబ్బరికాయను మధ్యగా పగలగొట్టిన తర్వాత ఈ విధంగా పీచు ఉన్న వైపు, అంటే కొబ్బరికాయకు 3 కళ్ళు ఉన్న భాగాన్ని తీసుకొని ఈ పీచు మొత్తం తీసి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా పీచు తీసి శుభ్రం చేసుకున్న భాగానికి ఇలా విభూతితో గంధంతో బొట్టు పెట్టుకొని లోపల వైపు కూడా ఈ విధంగా గంధం రాసి బొట్టు పెట్టుకోవాలండి. ఆ పరమేశ్వరుడు మోక్షంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకే ఆ పరమేశ్వరుని ఐశ్వర్యకారకుడు అంటారండి. శివ పూజ వలన దారిద్ర బాధలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. పరమశివునికి ఈ నారీకేల దీపారాధన చేయటం వలన ఆ శివుని అనుగ్రహం శీఘ్రంగా లభించటంతో పాటు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలుగుతాయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో పాటు కుటుంబంలో ఉన్న సమస్యలు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. ఆ పరమేశ్వరునికి భక్తితో ఈ నారీకేల దీపం వెలిగిస్తే పాప పరిహారం జరిగి ఆత్మశాంతి అనేది కలుగుతుందండి. ఈ నారీకేల దీపం పెట్టడానికి ఈ విధంగా ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని దానికి కూడా గంధం రాసి బొట్టు పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేటులో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యాన్ని ఈ విధంగా కొంచెం గుంటగా చేసి మనం బొట్టు పెట్టి అలంకరించి పెట్టుకున్న కొబ్బరికాయ భాగాన్ని పెట్టుకోవాలండి. ఈ దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించవచ్చండి. మీకు ఏది అవకాశం ఉంటే దానితో వెలిగించండి. అదేవిధంగా ఈ దీపాన్ని నేను 3 ఒత్తులతో వెలిగిస్తున్నానండి. మీరు ఇలా అయినా వెలిగించవచ్చు, లేదంటే 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. mahashivaratri రోజు పరమశివునికి ఈ నారీకేల దీపంతో పాటు పిండి దీపారాధన కూడా చాలా శ్రేష్టమైనదండి. అవకాశం ఉన్నవారు పిండి దీపారాధన కూడా చేసుకోండి, చాలా మంచిది. అష్టోత్తరాలతో శివపూజ చేసుకున్న తరువాత నైవేద్యంగా ఏదైనా వండిన పదార్థాలతో పాటు పండ్లను కూడా సమర్పించవచ్చండి. నైవేద్యం అనంతరం శివపార్వతులకు కర్పూర నీరాజనం సమర్పించాలి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో mahashivaratri రోజు పరమశివుణ్ణి పూజించి ఉపవాస జాగరణ దీక్షను ఆచరిస్తారో అటువంటి వారికి శివ సాయుధ్యం లభిస్తుంది అంటారు. mahashivaratri రోజు జాగరణ చేయటం వలన సకల పాపాలు తొలగిపోయి పుణ్యగతులు ప్రాప్తిస్తాయి. ఈ విధంగా mahashivaratri రోజు శివునికి సంబంధించిన స్నాన, ఉపవాస, జాగరణ, అభిషేక అర్చనలు చేస్తే సకల శుభాలు కలుగుతాయని చెబుతుంది శివపురాణం. తెలుసుకున్నారు కదండి mahashivaratri రోజు నిశితకాల పూజ ఏ విధంగా చేయాలి, ముఖ్యంగా పాటించవలసిన నియమాల గురించి. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.